సాయిబాబా సాయిబాబా సాయినాథ సాయి దేవా, సత్యం నిత్యం నీవే కావా. నువ్వు లేక నాదలం బ్రతుకంతాయోమయం, నువ్వు లేక నాదలం బ్రతుకంతాయోమయం బాబా ఓ బాబా.
ఇక నీ
ఇక నీ పరీక్షకి మేమాగలేము, ఇటు నీ నిరీక్షణ మేమాపలేము. నువ్వు లేక నాదలం బ్రతుకంతాయోమయం బాబా ఓ బాబా. మా పాలి దైవం అని మా దిక్కు నువ్వేనని కొలిచాము దినం దినం సాయి. మా ఆర్తి చూస్తావని సాక్షాత్కరిస్తావని
వేచాము క్షణం క్షణం సాయి. శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా ఏ దైవమైనా ఏ ధర్మమైనా నీలోనే చూశాము సాయి. రావా బాబా రావా, రక్ష దక్ష నువ్వే కదా మా బాబా. నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బాబా ఓ బాబా.
మా యేసు నువ్వేనని మా ప్రభువు నువ్వేనని ప్రార్థనలు చేశామయ్యా నిన్నే. అల్లాగా వస్తావని చల్లంగా చూస్తావని
చేశాము సలాం సలాం నీకే. గురునానకైనా గురు గోవిందైనా గురుద్వారమైనా నీ ద్వారకేనని నీ భక్తులైనాము సాయి. రావా బాబా రావా, దక్ష దక్ష నీవే కదా మా బాబా, నువ్వు లేక అనాథలం బ్రతుకంతాయోమయం బాబా ఓ బాబా. ఇక నీ పరీక్షకి మేమాగలేము, ఇటు నీ నిరీక్షణ మేమోయలేము, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బాబా ఓ బాబా. కృష్ణ సాయి కృష్ణ సాయి రామ సాయి, కృష్ణ సాయి కృష్ణ సాయి రామ సాయి, అల్లా సాయి మౌలా సాయి, అల్లా సాయి మౌలా సాయి, నానక సాయి గోవింద సాయి యేసు సాయి క్రీస్తు సాయి ఓ సాయి సాయి బాబా సాయి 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 బాబా సాయి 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 బాబా సాయి ఓ సాయి బాబా సాయి బాబా సాయి నాదా సాయి దేవా.
ఈ సాంగ్ బాబా కోసం పాడామండి. బాబా అంటే ఎవరికైతే ఇష్టమో వాళ్ళందరూ కూడా బాబాకి సాయిబాబా అని ఒక లైక్ చేస్తారని, మరి మరి ఒక కామెంట్ పెడతారని మరి మరి కోరుకుంటున్నామండి. Okay, thank you.